Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్సంగ ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం ఒడిగేసెను, పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయ నోసి నన్ను, గండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు, వస్తమే మన జన నేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు, రేపటి ఆశల ఊపిరితోనై వరమల్లె దొరికిండు ఈ నేలను. చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న, దండు గట్టి డప్పు కొట్టు అన్న మాయన్న.
చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న, దండు గట్టి డప్పు కొట్టు అన్న మాయన్న.
కాకుల లెక్కలు చూపించొద్దు. మిషన్ భగీరథతో 100కు 100% మనం నీళ్ళు ఇచ్చినాం. ఎంపీడీఓలు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. టైం టు టైం వాళ్ళు చెప్పేది నిజమా తప్ప అనేది మేడం గారికి కమ్యూనికేట్ చేయండి, డాక్టర్ గారికి.
వారం రోజులు 3 రోజులు కూడా రారు సార్ మిషన్ భగీరథ నీళ్ళు.
అది తెలిసింది కాబట్టి నేను మీతో చెప్తున్నా. మిషన్ భగీరథ ఫస్ట్ ప్రయారిటీ. ఒక మిషన్ భగీరథలో ఏ కారణం చేత మీరు లేకపోతే లోకల్ ప్రొక్యూర్మెంట్, లోకల్ ప్లానింగ్, మంచినీళ్ళు అనేది ఎక్కడా రాలేదు అనేది ఎమ్మెల్యే గారు ఏ గ్రామానికి పోయినా కామెంట్ జరగకూడదు. దానికి ఏమి ఏర్పాట్లు కావాలో అన్ని పర్ఫెక్ట్ చేసుకోండి. పేపర్ల మీద మీ ఎస్ఐ గారు చూపించినట్టు చూపిస్తే నమ్మే అంత పిచ్చోళ్ళం కాదు. దయచేసి ఇది ఒక్కటి మటుకు మిస్ చేయొద్దు. ఎండిఓలు దాన్ని కోఆపరేట్ చేసుకొని చెక్ చేసుకొని టైం టు టైం అవసరమైతే ప్రతిరోజు మార్నింగ్ మేడం గారికి డాక్టర్ గారికి ఒక 5 నిమిషాలు ఈ డ్రింకింగ్ వాటర్ మీద మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అన్ని మండలాల్లో ఒక్క రూపాయి కరప్షన్ జరిగిందన్నా కూడా ఉపేక్షించండి. ఫ్రెండ్లీగా చెప్తున్నా, ప్రజలకి రైతులకి ఇబ్బంది లేకుండా దాన్ని కంఫర్ట్గా ఎంత పెద్ద నా తమ్ముడు ఉపేక్షించు. రెవెన్యూని అయితే ప్రక్షాళన చేసేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి 100కు 100% కోఆపరేట్ చేయండి.